మీకు తెలుసా మన దేశంలో టాప్ రిచెస్ట్ టెంపుల్స్ ఏవో? ఇంకెందుకు ఆలస్యం, పదండి తెలుసుకుందాం. ఈ జాబితాలో అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్లోని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం నిలుస్తుంది. దీని మొత్తం ఆస్తులు సుమారు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు సంవత్సరానికి దీని వార్షిక ఆదాయం ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలుగా ఉంది. తర్వాతి స్థానంలో కేరళలోని శ్రీ పద్మనాభస్వామి ఆలయం ఉంది. దీని రహస్య గదులలో బయటపడిన అపారమైన నిధులతో సుమారు లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల కంటే ఎక్కువ సంపదతో ఇది రెండవ ధనిక ఆలయంగా వెలుగొందుతోంది. మూడవ స్థానంలో మహారాష్ట్రలోని షిర్డీ సాయిబాబా ఆలయం ఉంది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఆర్థిక సంవత్సరంలో తొమ్మిది వందల కోట్ల రూపాయలకు పైగా ఆదాయాన్ని నమోదు చేసిన ఈ ఆలయం లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. జమ్మూ కాశ్మీర్లోని అత్యంత పవిత్రమైన శక్తిపీఠాలలో ఒకటైన మాతా వైష్ణోదేవి ఆలయం వార్షికంగా సుమారు ఐదు వందల కోట్ల రూపాయల విరాళాలను అందుకుంటుంది. ఇది ధనిక దేవాలయాల జాబితాలో నాలుగో స్థానంలో నిలిచింది. ఇక ఐదవ స్థానంలో ముంబైలోని సిద్ధి వినాయక ఆలయం ఉంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరంలో నూట ముప్పై మూడు కోట్ల రూపాయల రికార్డు ఆదాయాన్ని సాధించి భారతదేశంలోని అత్యంత సంపన్న దేవాలయాలలో ఒకటిగా నిలిచింది.